Reddy గారు. నెక్స్ట్ కయ్యూమ్ గారు మాట్లాడిండ్రా?
ఈ సభకు నమస్కారములు. ఏదైతే చెప్పారో ప్రజలు, దాన్ని మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాం. ముఖ్యంగా నేను ఒక 1 అవర్ అధ్యయనం చేశాను. ముఖ్యంగా జంతు జలాలకు, జంతువులకు కానీ మనుషులకు కానీ ఎలాంటి ఇబ్బంది, దుమ్ము ధూళి పడకుండా చూడాలని యాజమాన్యం గారిని నేను కోరుతున్నాను. ముఖ్యంగా మనకు ఉన్నటువంటి ఏంటంటే సుస్థిరాభివృద్ధి, పర్యావరణము. పర్యావరణం అనేది ఇబ్బంది రాకుండా చూసినప్పుడే పర్మిషన్లు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆ రైతులకు ఏదైతే పంటలు ఉన్నాయో పక్కన, పంటల్లో ఇబ్బంది లేకుండా దుమ్ము పడకుండా చూడాలి. అదేవిధంగా ఆ 150 ఫీట్ల లోతులో నీళ్లు ఉన్నాయి. దీనికోసము ఖచ్చితంగా ఈ యాజమాన్యము ఇంకుడు గుంతలు కానీ, చెక్ డ్యాములు కానీ ఏర్పాటు చేసి ప్రజలకు నీళ్లను నిత్యము వచ్చేటట్టు చేయవలసిన బాధ్యత యాజమాన్యం మీద ఉంది. ముఖ్యంగా మనకు లాభాలేంటి, నష్టాలు అనేది, నష్టాలు సార్ చెప్పాడు ఒకసారి. ఆ లాభాల గురించి రెండు ముక్కలు చెప్తాను. CSR and CR, DMF. DMF fund అనేది ఆపరేషన్ మొదలైన తర్వాత, మైన్లు అమ్మిన తర్వాతనే వస్తాయి ఆ డబ్బులు. వచ్చినటువంటి యొక్క నా యొక్క నినాదం ఏంటంటే, దాంట్లో వచ్చినటువంటి డబ్బులను ఖచ్చితంగా రేడియస్ 10 కిలోమీటర్ వాళ్లకు రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనం గోదోల్ అనే గ్రామంకు దీని యొక్క పర్యావరణ అనుమతులకు ఈ గ్రామాన్నే ఉంది కాబట్టి ఇది ఈ గ్రామంలో పూర్తి స్థాయిలో దత్తత తీసుకొని పూర్తిగా మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కల్పిస్తూ బీదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఉపాధి ఉద్యోగాలు, ఈ మైనింగ్ అనేది నైపుణ్య క్లాసులు కూడా ఏర్పాటు చేసి ఆ ఉద్యోగ కల్పనకు పాటుపడాలని. ఇది క్లస్టర్ ప్రాంతం కాబట్టి ఈ ఏరియా అంతా కూడా క్లస్టర్ ప్రాంతం. ఈ యొక్క బలమూరు వరకు ఇవన్నీ ఉన్నాయి పరిశ్రమలు. కాబట్టి వీళ్ళందరూ కలిసి ఇక్కడ నైపుణ్య క్లాసుల కోసం పాటుపడాలి. నేను ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఒక ఉపాధి కూలీ చనిపోయారు, అది ఆయన గురించి డీటెయిల్ తీసుకొని మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆయన యొక్క నష్టపరిహారము వచ్చే విధంగా మేము కృషి చేస్తామని మేము సభాముఖంగా చెప్తున్నాం. ఏదైతే సార్ చెప్పాడో ఆయన చెప్పిన దానికి మేము ఏకీభవిస్తూ ఎన్జిఓ అనేటువంటి వాళ్ళ గురించి ఆయన చెప్పడం జరిగింది. ఎన్జిఓ అంటే coordination between industry and public. Public పక్షాన్నే ఉండాలా తప్పనిసరిగా, మేము పబ్లిక్ పక్షాన్నే ఉంటాం. అదేవిధంగా అసెంబ్లీలో ఏదైతే ఈ విధంగా ప్రతిపక్షం ఉంటుందో ఆ విధంగా ఎన్జిఓ వాళ్ళు ఉండాలని సూచన చేశారు. ఆయనకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మళ్ళీ మేము ఒకసారి అధ్యయనం చేసి ఖచ్చితంగా మీ సమస్యల గురించి మేము రిప్రజెంట్ చేస్తూ ఈఈ గారికి పొల్యూషన్, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మనకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ గారు హైదరాబాద్లో ఉంటుంది ఆఫీసు. ఆ తర్వాత ఎంఆర్ఓలు అదేవిధంగా ఆర్డీఓలు అందరికీ కూడా రైట్స్ ఉంటుంది దీని మీద. కాబట్టి వాళ్ళు కూడా మీరు కంప్లైంట్ చేయవచ్చును. ముఖ్యంగా మనకు ఇప్పుడు చెప్పేటువంటి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలు ఏ విషయమైనా సరే తప్పనిసరిగా చెప్పాలని అవి కూడా మేము కూడా నోట్ చేసుకొని హైదరాబాద్లో సెక్రటేరియట్కు ఫార్వర్డ్ చేస్తాం. అదేవిధంగా ముఖ్యంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రజలు విషయాలు చెప్పినప్పుడే ఏంటంటే ప్రజాప్రభుత్వంలో ఎంఆర్ఓలు ఆర్డీఓలు విజిట్ చేయాలని చెప్పి ఈ గ్రామాలను అదేవిధంగా ఈ యొక్క ఈ గారు కూడా అప్పుడప్పుడు ఈ గ్రామాలను చూసుకుంటూ మౌలిక సదుపాయాలు అదేవిధంగా ఏదైతే ఉన్నాయో అవన్నీ చూసి చెట్లను అభివృద్ధి చేయాలి. రేడియస్ 10 కిలోమీటర్ వాళ్ళందరికీ చెట్లు పెంచాలి. అదేవిధంగా వాళ్ళకు ఉపాధి ఉద్యోగాలు కల్పించాలి. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఈ మైన్ ట్రాన్స్పోర్ట్ చేసేటందుకు లారీలు కానీ ట్రాక్టర్లు కానీ లోకల్ వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళకే తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మనకేంటంటే పర్యావరణంకు ఈరోజు మీటింగ్ రాగలుగుతుందంటే ఒక ఎన్జిఓలే కారణం అనే విషయం నేను చెప్తా ఉన్నాను. ఎన్జిఓలు లేకపోతే అసలు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేది. మనకు ఏ విషయంలో కూడా ఎన్జిఓలకే ప్రభుత్వం గురించి లోటుపాట్లు ప్రజల గురించి విషయాలన్నీ కూడా వాళ్ళకే తెలుస్తాయి. కాబట్టి ఆ విధంగా మేము సమాజం గురించి మేము అధ్యయనం చేస్తుంటాం. కాబట్టి ఈ పరిశ్రమకు పర్యావరణ అనుమతులు ఇస్తూనే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పర్యావరణం భూగర్భానికి ఉపరిజల నీరు కానీ భూమిలో కానీ ఇబ్బంది లేకుండా మీరు మైండ్ చేసుకుంటూ ఎంఓఐసికి సిఫార్సు చేస్తున్నాను. నమస్తే, thank you very very much. అందరికీ ధన్యవాదములు.